Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Mehbooba channel, అదే Mytrilifestories అండి. ఈరోజు నేను majboosh అంటే ఇక్కడ కువైట్లో ఎక్కువగా కబూలీ majboosh ఎక్కువగా తింటారు. కానీ ఈ మజ్బూస్ని కూడా చేసే విధానాలు చాలా ఉన్నాయి. వాటిల్లోంచి ఒక్క విధానాన్ని నేనైతే తీసుకొచ్చాను. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ విధానం, మీకు నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇక మనం వెళ్ళిపోతాం మన వీడియోలకి. మరిన్ని వీడియోస్ కోసం మైత్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాంగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇక వెళ్ళిపోదాం మన వీడియోలోకి. Welcome back to Mehbooba. ముందుగా మనమైతే చికెన్ని ఇలా వాటర్ పోసేసి, పసుపు వేసేసి, ఉప్పు అన్నీ పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. వీళ్ళు ఇక్కడ చికెన్ చికెనే తింటారు, బాగా పెద్ద పెద్ద పీసులు వీళ్ళకి ఇష్టం అన్నమాట. సో నేను అలాగే ఉడకబెట్టేసాను. సో ఇలా అయితే మనము చికెన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి బాగా కడిగేసుకొని. ఇంకా చికెన్ ఉడుకుతూ ఉంటే ఇంకా మనం రైస్ కడుక్కొనేసి మనం మిగతా వాటి గురించి చూద్దాం. ఇదైతే రైస్ ముందే నానబెట్టేసుకోండి, ఎందుకంటే నై రైస్ నానడం వల్ల మనకి బెటర్ కదా. సో రైస్ని అయితే నానబెట్టేసాను. ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కూరగాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, ఆలు, కూస అంటే ఇక్కడ దొరుకుతుందనమాట. క్యారెట్, క్యాప్సికము, పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ అయితే ఉండాలి అన్నమాట. వీటిని మనము సన్న సన్న ముక్కలు చేసుకోవాలి. ఇక్కడ శనగలు నానబెట్టుకొని మీరు రెడీ చేసుకోవచ్చు. ఇది మాకు రెడీ అనేది దొరుకుతుంది. సో నేను దీన్ని తీసుకున్నాను. ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకోవాలి. అంటే ఇది రైస్ మీదకి డెకరేషన్ మాదిరిగా, అంటే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. దానికోసం అది, రైస్ కోసం అయితే కాదు, రైస్ కోసం మళ్ళీ వేరేది కూడా కట్ చేస్తాను. ఇవి వచ్చేసి చూడండి మన చికెన్ ఉడుకుతుంది. ఇక మనం చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం కదా, వాటిని ఇలా నూనెలో వేసి వేపుకోవాలి. పొటాటోస్ని, క్యాప్సికమ్ని, కూసని, క్యారెట్ని కొంచెం ఎర్రగా అవ్వనివ్వాలి, బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఉడకవు కదా నూనెలో, ఊరికే ఏంపేయాలంతే మనము. అందుకోసమని ముందే ఇలా నూనెలో వేసి ఉడకబెట్టుకోవాలి. చూసారా ఉడుకుతున్నాయి కదా. ఇలా ఎర్రగా అయిన తర్వాత ఎర్రగడ్డలను అయితే మనం ఎలా వేపుకుంటామో అలాగే క్యారెట్ ఇవన్నీ వేపుకోవాలి. ఇక వీటిని వదిలేద్దాం కొద్దిసేపు. చూసారా మన క్యారెట్లు అయితే రెడీ అయిపోయాయి. మన క్యారెట్ ఈ పొటాటోస్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇలా వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ ఎర్రగడ్డలను ఇప్పుడు మనం తర్వాత వేసుకొని వాటిని మనం రే రెడీ చేసుకోవాలన్నమాట. దాన్ని మళ్ళీ చే మన ఈ దీంట్లోకి వచ్చేసి ఇవి ఖర్జూరాలు, ఖర్జూరాలు కాదు, కాజు అండ్ ఒట్టి ద్రాక్ష ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకోవాలి. ఇవి వచ్చేసి రైస్ కూడా రైస్కు కూడా నేను రెడీ చేసి పెట్టేశాను. ఎర్రగడ్డలు టమాటాలు కోసేసి ఇలా క్యా మనము బిర్యానీ ఆకు అన్నీ వేసేసి మనం రైస్ రోజులాగే ఎలా అయితే తర్వాత వేసుకుంటామో అలాగే తర్వాత వేసుకోవాలి. రైస్ని అయితే ఎర్రగడ్డలు క్యాప్సికమ్ వేసేసి తర్వాత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత టమాటాలు వేసి మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నమాట. ఇలా టమాటాలు ఉప్పు వేసేసి వాటి మీద అయితే మూత పెట్టేయండి. అది ఉడుకుతూ ఉంటాయి. ఇలా ఉడికిన తర్వాత వీటిని మూతను తీసేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకుని ఉంటాం కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దీంట్లో వేయాలి. కొంచెం బాగుంటుంది రైస్ మనకి, అంటే మన ఇండియాలో తర్వాత అన్నం మాదిరే కాకపోతే వేరుగా ఉంటుందన్నమాట. కొంచెం మాజున్ తర్మాత్ అంటే ఇక్కడ పేస్ట్ దొరుకుతుంది టమాటీ, ఆ మాజున్ టమాట్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది రైస్, ఎర్రగా కూడా వస్తుంది రైస్ బాగా అనేసి నేనైతే వేసాను. చూసారా, ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. మనమైతే కొంచెం చెక్క లవంగాల పొడి, గరం మసాలా అన్నీ వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత చూడండి బాగా ఇలా తిప్పేసుకోవాలి, ఉడికినాయా లేదా అని చూసుకొని. అంటే నూనెలో బాగా మగ్గనిస్తే మసాలా అంత టేస్ట్ వస్తుందన్నమాట రైస్. ఇలా మగ్గిన తర్వాత వాటర్ అయితే మనం ఇందాక చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కావాలన్నా వేసుకోవచ్చు, లేదంటే వేరు. ఇక మనం ఇందాక పొటాటోస్ గురించి చెప్పుకున్నాం కదా, వాటిని ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ఇలా ఒక బాన్ తీసుకొని దాంట్లో ఇలా ఎర్రగడ్డలు వేసేయాలి. ఫస్ట్ మిరపకాయ ఎర్రగడ్డలు అన్నీ ఒకటేసారి వేసేసి లైట్గా వేగనివ్వండి. ఎర్రగడ్డని ఎర్రగా అస్సలు కానివ్వకండి, పూర్తిగా లైట్గా వేగనివ్వాలి. ఇలా ఉప్పు కూడా వేసేయాలి. ఉప్పు వేసిన తర్వాత మనమైతే కొద్దిసేపు పసుపు కూడా వేసేసి కొంచెం వేగనివ్వండి, ఎక్కువ మగ్గనివ్వకండి ఎర్రగడ్డల్ని, లైట్ లైట్గా మగ్గాలి అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందాక మనం చూపించాను కదా కాజు ద్రాక్ష, ఒట్టి ద్రాక్ష, వాటిని వేసేయాలి. వేసేసి ఇలా తిప్పేయాలి మళ్ళీ వాటిని కూడా. ఇంకా పెస శనగలు శనగలు చెప్పాను కదా, శనగలను ఉడకబెట్టుకోండి ముందే కావాలంటే, వాటిని ఇలా వేసేయండి. అన్నీ వీటిలో వేసేసి ఇలా తర్వాత వేసుకోవాలన్నమాట. తర్వాత వేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే క్యారెట్ మనం అన్నీ ఇప్పుడు ఇందాక నూనెలో ఎంపుకున్నాం కదా, వాటిని అన్నిటిని తీసుకొచ్చి దీంట్లో వేసేయాలి. అంతలోపు మన రైస్కి అయితే ఎసురు వచ్చేసింది. సో నేను రైస్ వేసేసాను. చూసారా రైస్ ఎలా ఉందో, సూపర్ కదా. అవి అక్కడ ఉడుకుతూ ఉన్నాయి, అందుకే ఇంకా రైస్ చేశాను. అయిపోయింది, మనవి రెడీ అయినాయి. ఇప్పుడు మనం ఈ ఆఖరిలో మనం ఏవైతే పొటాటోస్ తీసుకొని ఉన్నామో వాటిని వేసి బాగా మిక్స్ చేయాలి, అంటే కదిలియాలి బాగా కలిపి కొంచెం యాలకల పొడి వేసి, కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు వేసి బాగా మగ్గనివ్వండి. చాలు, ఎక్కువ మగ్గనివ్వకండి, లైట్ లైట్గా మగ్గాలంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
వదలకుండా తింటారు, అంత బాగుంటుంది. ఇంకా అయిపోయింది. నెక్స్ట్ మనం వచ్చేసి చికెన్. ఇందాక చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇప్పుడు మనమైతే నూనెలో వేయాలి ఫ్రై ఫ్రై కోసం. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, నేనైతే పసుపు కారము గరం మసాలాలు వీళ్ళు ఎక్కువ తినరు కాబట్టి కొంచెం పసుపు కారం ఉప్పు వేసి కలిపేసి ఇలా పూసేసాను. చికెన్కి అయితే పూసేయాలి, పూసేసి తర్వాత వేసుకోవాలి. అదే ఏం చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ మసాలాలు పోయకుండా లైట్ లైట్గా మసాలాలు పూసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే రెడీ అయిపోతుంది మన చికెన్. ఆ రైస్ అంతలోపు ఉడుకుతూ ఉంది మన రైస్. చూసారా, ఇలా రైస్ ఎర్రగా వస్తుంది. ఇది రెడీ అయిపోయింది మన చికెన్. చూసారా ఎంత బాగా ఎర్రగా వచ్చాయో, ఇలా వస్తాయండి. ఇంతేనండి, ఇంత సులభంగా ఉంటుందంటే. కాకపోతే కొంచెం కష్టమే చేసే వరకు చేయాల్సిందే. వంట అన్నాక ఎన్ని విధాలైనా ఎంత టేస్ట్గా చేసుకోవచ్చు మనకైతే. ఇది కువైట్ వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు majboosh అని, చాలా బాగుంటుంది. రైస్ డెకరేషన్, ఇది మనం చేసిన పొటాటోస్ యొక్క డెకరేషన్ రైస్ మీదకి, అంటే మిక్స్డ్ అనమాట, సూపర్గా ఉంటుంది. ఇది రైస్. ఇంకా సలాతా కోసి పెట్టేసిన్నాను అప్పటికి, ఆ సలాతా అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకేమంటారు, మరిన్ని వీడియోస్ కోసం మైత్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకెలా అనిపించింది నా రైస్, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.